రూపాయికే rice mill అండి. మీరు విన్నది నిజమేనండి. ఒక్క రూపాయికే rice mill unit మొత్తం ఇచ్చేస్తామండి. దీంట్లో వడ్ల జల్లెడ, నూకల జల్లెడ, elevator, separator, rubber sheller, polish machine, rice మిల్లో ఉన్న యూనిట్ మొత్తం వచ్చేస్తాయండి. చైనా మిషన్ కాకుండా ఈ విధంగా పెద్ద మిల్లో ఉన్న యూనిట్ లాగా ఉండిద్దండి. యాంగ్లర్లతో, హెవీ యాంగ్లర్తో కొన్ని సంవత్సరాల వరకు ఉపయోగించుకుంటానికి వీలుగా ఉండిద్దండి. నిరుద్యోగ యువతకి బాగా ఉపయోగపడిద్దండి. ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడిద్దండి. ఇది వచ్చరికి రెండు రకాలు ఉండిద్దండి. ఫస్ట్ రకం వచ్చరికి రెండు లక్షల ఇరవై వేలు అండి. డౌన్ పేమెంట్ కేవలం రూపాయి కట్టుకోవాలి. ఇది అంటే మరీ నిరుద్యోగ యువతి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళు కేవలం ఒక రూపాయి కట్టుకొని తీసుకోవచ్చండి. దీనికి వచ్చేసరికి ప్రైవేట్ వాళ్ళు లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారండి దీంట్లో. మిగతాది తరణి అతి అగ్రో ప్రైవేట్ లిమిటెడ్ వచ్చిందండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ప్రైవేట్ వాళ్ళు చెప్తారండి. రెండో రకం వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలు అండి. ఇది లక్ష రూపాయలు మీరు మీ సొంత డబ్బులు పేమెంట్ చేసుకుంటే మిగతాది తరణి అతి అగ్రో ప్రైవేట్ లిమిటెడ్ ఇచ్చిద్దండి. ఇది వచ్చేసరికి మీకు డబ్బులు ఉంటే లక్ష రూపాయలు కట్టండి, డబ్బులు లేకపోతే రూపాయి కట్టండి. మిగతాది ప్రైవేట్ వాళ్ళు మీకు అమౌంట్ పే చేస్తారండి. లక్ష రూపాయలు కంపెనీకి పే చేస్తారండి. ఇది వచ్చేసరికి మంచి అవకాశం అండి. చైనా మిషన్ తీసుకొని అవి పనిచేయక ఇబ్బంది పడద్దండి. ఇట్లా హెవీ యాంగిలర్తో rice mill ఉంటేనే సక్సెస్ అవుతుందండి. బ్రౌన్ రైసు, నూకలు క్లీన్ అవటం, మొత్తం యూనిట్ అంతా వచ్చిందండి. మరిన్ని వివరాలకి ఈ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్పగలను.